బ్రేకింగ్ చూస్తున్నాం. కామారెడ్డి జిల్లా కేంద్రంలో జీవదాన్ స్కూల్ వద్ద ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. UKG విద్యార్థినిపై లైంగిక వేధింపుల ఘటన కలకలం రేపింది. పీఈటీ టీచర్ నాగరాజు విద్యార్థిని రూమ్లో బంధించి అసభ్యంగా ప్రవర్తించాడు. ఉపాధ్యాయుడి ప్రవర్తనపై చిన్నారి తల్లిదండ్రులకు ఫిర్యాదు చేసింది. తల్లిదండ్రులు స్కూల్కు వెళ్లి పాఠశాల సిబ్బందిని నిలదీశారు. కామారెడ్డి పట్టణ పోలీస్ స్టేషన్లో పీఈటీ టీచర్ నాగరాజుపై ఫిర్యాదు చేశారు. పోలీసులు నాగరాజుపై పోక్సో చట్టం కింద కేసు నమోదు చేశారు. విషయం తెలుసుకున్న విద్యార్థి సంఘాలు స్కూల్ వద్ద ఆందోళనకు దిగాయి. స్కూల్పై రాళ్లదాడి చేయడంతో పాటు ఫర్నిచర్ను ధ్వంసం చేశారు. పలువురు పోలీసులకు గాయాలయ్యాయి. ఆందోళనకారులను పోలీసులు చెదరగొట్టారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలో జీవదాన్ స్కూల్ వద్ద ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. UKG విద్యార్థినిపై లైంగిక వేధింపుల ఘటన తీవ్ర కలకలం రేపింది. పీఈటీ టీచర్ నాగరాజు విద్యార్థిని రూమ్లో బంధించి అసభ్యంగా ప్రవర్తించాడు. ఉపాధ్యాయుడి ప్రవర్తనపై చిన్నారి తల్లిదండ్రులకు ఫిర్యాదు చేసింది. పేరెంట్స్ స్కూల్కు వెళ్లి పాఠశాల సిబ్బందిని నిలదీశారు. కామారెడ్డి పట్టణ పోలీస్ స్టేషన్లో పీఈటీ టీచర్ నాగరాజుపై ఫిర్యాదు చేశారు. పోలీసులు నాగరాజుపై పోక్సో చట్టం కింద కేసు నమోదు చేశారు. ఈ విషయం తెలుసుకున్న విద్యార్థి సంఘాలు స్కూల్ వద్ద ఆందోళనకు దిగాయి. స్కూల్పై రాళ్లదాడి చేయడంతో పాటు ఫర్నిచర్ను ధ్వంసం చేశారు. పలువురు పోలీసులకు గాయాలయ్యాయి. ఆందోళనకారులను పోలీసులు చెదరగొట్టారు.
अब कम्युनिटी इश्यू करे तो उनको छोड़ते भी नहीं। अब बोल रहे सर, नहीं, कहीं को छोड़ते उसको। మీరు ఎంతసేపు సంబంధం ఆర్ఎం సస్పెండ్ చేసిన గవర్నమెంట్.
6 ఏళ్ల చిన్నారిపై ఆ స్కూలుకు సంబంధించి.
ఘటనకు సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మా నిజామాబాద్ ప్రతినిధి భూపతి అందిస్తారు. భూపతి.
వంశీ, కామారెడ్డి జిల్లా కేంద్రంలోని జీవదాన్ పాఠశాలలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. UKG విద్యార్థినిపై లైంగిక వేధింపులు ఘటన తీవ్ర కలకలం రేపుతుంది. పాఠశాలపై విద్యార్థి సంఘాలు అదేవిధంగా విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చేపడుతున్న పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం ఉద్రిక్తమైన పరిస్థితి నెలకొంది. పోలీసులకు అదేవిధంగా విద్యార్థుల తల్లిదండ్రులకు మధ్య తీవ్ర ఘర్షణ వాతావరణం నెలకొన్న పరిస్థితి నెలకొంది. దీంతో పాఠశాల ఎదుట విద్యార్థుల తల్లిదండ్రులు అదేవిధంగా విద్యార్థి సంఘాలు ఆందోళన చేపడుతున్న పరిస్థితి నెలకొంది. 6 ఏళ్ల చిన్నారిపై లైంగిక వేధింపులకు పాల్పడ్డాడనే ఆరోపణల నేపథ్యంలో పీఈటీ నాగరాజుపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ విద్యార్థులు ఆ విద్యార్థులు, విద్యార్థుల సంఘాలు ఆందోళన చేపడుతున్న పరిస్థితి నెలకొంది. ఇక్కడ ఉద్రిక్తమైన పరిస్థితి నెలకొన్నాయి. విద్యార్థుల తల్లిదండ్రులతో పాటు విద్యార్థి సంఘాల నేతలు పాఠశాలపై దాడికి పాల్పడిన పరిస్థితి నెలకొంది. స్కూల్ పై రాళ్ల దాడి చేయడంతో పాటు ఫర్నిచర్ ధ్వంసమైన ఘటన చోటు చేసుకుంది. పలువురు పోలీసులకు కూడా తీవ్ర గాయాలైన పరిస్థితి నెలకొంది. దీంతో ఆందోళనకారులను చెదరగొట్టేందుకు పోలీసులు తీవ్రంగా శ్రమించి లాఠీచార్జ్ చేసిన పరిస్థితి కనబడుతుంది. దీంతో ఒక్కసారి ఉద్రిక్తమైన వాతావరణం కనబడుతున్న పరిస్థితి నెలకొంది. మరోవైపు కామారెడ్డి పట్టణ సిఐ చంద్రశేఖర్ రెడ్డి కూడా ఈ దాడిలో, రాళ్ల దాడిలో గాయాలైన పరిస్థితి నెలకొంది. దీంతో చికిత్స నిమిత్తం కామారెడ్డి ఆసుపత్రికి తరలించారు. మరోవైపు ఈ ఘటన విషయం తెలుసుకున్న జిల్లా ఎస్పీ సింధు శర్మ జీవదాన్ పాఠశాలకు చేరుకుంది. మరోవైపు విద్యార్థి సంఘాలు, అదేవిధంగా విద్యార్థుల తల్లిదండ్రులు మాత్రం పీఈటీ నాగరాజుపై చర్యలు తీసుకోవాలా, వెంటనే అరెస్ట్ చేయాలా, రిమాండ్ తరలించాలా, పోక్సో చట్టం కింద కేసు నమోదు చేయాలని డిమాండ్ చేస్తూ ఇంకా ఆందోళన కొనసాగిస్తున్న పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం జీవదాన్ పాఠశాల వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది. పోలీసు బలగాలతో పాటు ఇతర బలగాలు పెద్ద సంఖ్యలో తరలిస్తున్న పరిస్థితి నెలకొంది. ఈ ఘటనకు బాధ్యులైన వారిపై చర్యలు తీసుకోవాలా, ప్రిన్సిపాల్ అదేవిధంగా వైస్ ప్రిన్సిపాల్ పై చర్యలు తీసుకోవాలా, మరోవైపు ఈ పాఠశాలకు సంబంధించిన గుర్తింపును రద్దు చేయాలని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్న పరిస్థితి నెలకొంది. Vamshi.
Right, thank you Bhupathi.
Issue कर रहे तो उनको छोड़ते भी नहीं है। अब बोल रहे सर, कहीं को छोड़ते हैं उसको। మీరు అంతా।
6 ఏళ్ల చిన్నారిపై ఆ స్కూల్కు సంబంధించినటువంటి పీటీ టీచర్ నాగరాజు అఘాయిత్యానికి పాల్పడ్డ విషయం పట్ల విద్యార్థి సంఘాలుగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. దీన్ని ఆ పీటీ ఉపాధ్యాయుని వెంటనే స్కూల్ నుంచి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అతన్ని కఠినంగా శిక్షించాలా పోక్సో యాక్ట్ కింద అని చెప్పి పోలీస్ యంత్రాంగాన్ని కోరుతా ఉన్నాం. అట్లాగే ఒక చిన్నారిపై, 6 ఏళ్ల చిన్నారిపై అఘాయిత్యం జరగడం అంటే ఈ దేశము, సమాజం ఎటుపోతుంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, పర్యవేక్షణ ఎందుకు కరువైంది అనేది మేము క్వశ్చన్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా జీవదాన్ పాఠశాలలో కూడా ప్రిన్సిపాల్, వైస్ ప్రిన్సిపాల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్యవేక్షణ కొరబడే ఇలాంటి దారుణాలు జరగడం అనేది మేము ముఖ్యంగా భావిస్తూ ఉన్నాం. వెంటనే ఈ స్కూల్లో ఉన్నటువంటి ప్రిన్సిపాల్, వైస్ ప్రిన్సిపాల్ను కూడా స్కూల్ నుంచి తొలగించాలని విద్యార్థి సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా విద్యాశాఖ పకడ్బందీ చర్యలు చేపట్టాలా. అంతేకాకుండా జీవదాన్ శాశ్వత సభ్యత్వం ఏదైతే ఉందో రికగ్నైజేషన్ను రద్దు చేయాలని చెప్పేసి కూడా విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. 6 ఏళ్ల చిన్నారిపై.